అని పుట్టింది. అందులోపల తెలుపు వర్ణమేమో ఆ యొక్క సూర్యుడై పుట్టిండు, పసువర్ణమేమో చంద్రుడై పుట్టిండు. ఓ గుడ్డు వలిగింది, అవో గుడ్డు వలిగింది. అటువంటి యొక్క గుట్టలు కొరగిరులు పర్వతాలు పుట్టినవి. మూడో గుడ్డు వలిగింది. మూడో గుడ్డు లోపల శంకరుడు అటువంటి బ్రహ్మ విష్ణు ముగ్గురు త్రిమూర్తులు పుట్టిర్రా. ముగ్గురు త్రిమూర్తులు ఎప్పుడు పుట్టిండ్రో అందరు శంకరుడు పెద్దోడు అనుకుంటాడు. కానీ ఆనాడు పుట్టింది మాత్రం బ్రహ్మ విష్ణు తర్వాత శంకరుడు పుట్టిండట. మరి ముగ్గురు త్రిమూర్తులు పుట్టిన తర్వాత వాళ్ళు పెరిగి పెద్దోళ్ళ ఇల్లు తరలాల. వాళ్ళు పెరిగి పెద్దోళ్ళ అయిన తర్వాత ఆ యొక్క ఆదిశక్తి ఏమి చేసింది? తర్వాత ఆ యొక్క బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చిందాట. ఒరే బ్రహ్మయ్య, అయ్యల నీకు నాకు అటువంటి కలిసి కాపురం వేయాలి, నువ్వు నా దగ్గరికి రమ్మన్నదాట. లేదు లేదు, ఆదిశక్తి అమ్మవారు నీ యొక్క గుడ్డు లోపల మేము పుట్టావు కాబట్టి నువ్వు నాకు తల్లి లెక్క, నేను నీకు కొడుకు లెక్క అన్నరాట. అరే అది కాదురా, నేను అటువంటి యొక్క నేను పెట్టిన గుడ్డు నాకు బిడ్డ లెక్క, అందులోపల పుట్టే మీరు అటువంటి నా బిడ్డ పిల్లల లెక్క మీరు నాకు మనమలవుతారు. అమ్మకు మనమనికి తప్పులేదు, రారా రారా అని తన మీదికి ఎవరికల్లా బ్రహ్మదేవుడు ఒప్పుకోలేదు. అది వరుస కాదన్నాడాట. ఆదిశక్తికి ఉన్నది ఒక మూడో కన్ను తెరిచింది, బసం వేసిందట ఒక బ్రహ్మదేవుడు పెద్దోడిని. తర్వాత శంకరుడి దగ్గరికి వచ్చిందట. శంకరుడు అదే మాట అన్నట, అది కాదు తప్పన్నాడట. శంకరుని బసం వేసింది. ఆఖరికి మూడో వాడు అందరికంటే చిన్నోడు శంకరుడి దగ్గరికి వచ్చిందాడు ఈ నొట్ల చేత కన్ను పెట్టుకొని. అరే శంకరయ్య, మంచి మాట కొద్ది నాతో కలిసి కాపురం ఎత్తనే బతుకుతావు, లేకపోతే లేదు అనగానే చిన్నోడు ఇకమతలగల్లోడు. ఇప్పటికైనా అప్పటికైనా ఇంట్లో ఉన్న చిన్నోళ్ళు శిక్షల పిడుగులు లెక్కనే ఉంటారట. శంకరుడు బాగా ఆలోచన చేసి ఏమన్నాడంటే, అయ్యో సరే పర్వాలేదు అమ్మ, ఆదిశక్తి అమ్మవారు తప్పకుండా చేస్తా, కాకపోతే నా ఇద్దరు అన్నలు అటువంటి ఒక ఇద్దరు చనిపోయారు, పుట్టడు చుట్టుకమలో నువ్వు ఉన్నావు, ఎందుకంటే నీ కన్న కొడుకులు లెక్క నీ యొక్క అటువంటి వాళ్ళు నీ యొక్క నీ రక్తాలు పుట్టింది కాబట్టి చుట్టుకంతో నువ్వు ఉన్నావు కాబట్టి గంగా తానం చేసి రాపో అన్నాడట. తన తన ఆదిశక్తి అమ్మవారు అటువంటి యొక్క ఇప్పుడే పోయి తానం చేసేస్తాను నీళ్ళ దేవైందట. ఆగమ్మ, నువ్వు గట్ల నీళ్ళ గోవుడు కాదు, నీకు ఏమున్నదంటే ఎడమన ఎండి కన్ను ఉంది, కున్నే బంగారు కన్ను ఉంది, నొట్ట శత్ర కన్ను ఉంది, అటువంటి ఒక యమపురి ఉంది, వైకుంఠం నీ చేతులున్నది, ఏదో ఎర్రజల్లు పందు పల్లజల్లు నానిపోతే ఖరాబ్ అయిపోతే అవన్నీ గడ్డ మీద పెట్టమన్నాడు శంకరుడు. ఆ మాట పట్టుకొని శంకరుని యొక్క నమ్మిన వస్తే పుచ్చి బుర్రనట్టు బూర వంగినట్టు వంగింది ఆదిశక్తి అమ్మవారు. ఇప్పుడు శంకరుడు వేసుకునే బిర్దవాన్ని మొత్తం ఆదిశక్తి దగ్గర తీసుకునేయరాట. అవన్నీ తీసిర్రు ఆ యొక్క గడ్డ మీద పెట్టిండు. ఆదిశక్తి అమ్మవారు ఉన్నకాడికి బిరదవాన్ని తీసి గడ్డ మీద పెట్టి ఆ గంగల పోయి తానం ఎత్తారు. రెండు మునుగులు మునిగి వరకల శంకరుడికి వచ్చిండు. ఉన్నకాడికి బిరదవాన్ని తీసుకుని శంకరుడు పెట్టుకున్నాట. మూడో కన్ను తీసిండు, అటువంటి యొక్క మూడో నేత్రం పెట్టుకుని శంకరుడు ఎడమన ఎండి కన్ను పెట్టుకుండు, కుడిన బంగారు కన్ను పెట్టుకుండు. ఆ యొక్క ఆదిశక్తి అమ్మవారు రాగానే అటువంటి మూడో కన్ను తెరిచిందట, ఆదిశక్తిని బసం వేసిందట శంకరుడు.
అందుకొరకు ఆ యొక్క మూడో నేత్రం అనేది ఆనాడు పుట్టింది. తర్వాత తన ఇద్దరు తమ్ములను లేపు అటువంటి ఒక శంకరుడు ఎందుకు పెద్దోడు అంటే చనిపోయి మళ్ళీ పుట్టిరు కాబట్టి వాళ్ళు చిన్నోళ్ళు అయినరు. బ్రహ్మను లేపిండు, విష్ణువు లేపిండు. ఆ మూడు మూడు ఒక్క అటువంటి ఒక మూడు బూడిది కుప్పలు తీసి అది శక్తి అమ్మవారుతోని అటువంటి మూడు బూడిది కుప్పలు తీసుకొచ్చిండ్రు. ఆ బూడిది తీసుకొచ్చి మూడు కుప్పలు పోసిర్రట. ఆ మూడు కుప్పల్లో కనుక చిన్నగా మెల్లంగా ఆ యొక్క పార్వతీదేవి పుట్టింది. ఓ కుప్ప లోపల విష్ణు భార్య లక్ష్మీదేవి పుట్టింది. మరి ఓ కుట్టలో అటువంటి సరస్వతీదేవి ముగ్గురు త్రిమూర్తులు పుట్టిరు. ఆదిశక్తి అమ్మవారి రూపం లోపలనే బిడ్డ నాడు పుట్టింది. యొక్క నట చిత్ర కన్ను నేడు పుట్టలేదమ్మా. ఆపదరం నీతోటి కాదు బిడ్డ, ఇది నీకు ఇయ్యగోను గాని కళ్యాణ కళ్యాణం కళ్యాణ దాపారం ఇది బిడ్డ ఒక్క ముచ్చట చెప్తున్నా. రేపు రేపటి కల్లా బిడ్డ పొయ్యి లేని ఊరుంటది కానీ పోషమ్మ లేని ఊరుండవద్దు రానున్న కలియుగం మీద. రేపు రేపటి కల్లా అటువంటి పోషమ్మ పండుగ చేసినాడు, కొత్త గుళ్ళు గోపురాలు కట్టినాడు బిడ్డ. అటువంటి నకాశి వల్ల అత్తరు బిడ్డ ఆనాటి కాలం లోపల అరమూడు గడియలు నీకు నొట్ట చిత్రకన్ను పెడతారు. అరమూడు గడియలు నా నొట్ట చిత్రకన్ను గప్పు నీకు ఇస్తానన్నాడు ఆ శంకరుండు. అన్నగోలే ఆ తల్లి చూసిన వాళ్ళ లోకాల శంకర దగ్గరికి వచ్చింది. సగం బిర్ద వల్ల వచ్చుకుంది ఆదిశక్తి అమ్మవారు. ఇక నాయన ఇక నేను తల్లి గర్భానికి పోతున్నా గాని పోయే ముంగడ ఒక్క మాట చెప్పింది ఆ యొక్క సౌడలమ్మ. నా తండ్రి ఇద్దరు మర్చిపోతాడు, మళ్ళీ లేని బాధలు పెడతారు రేపకల్లని చెప్పి ఒక శంకర్ నాలుకే బారెడు బయట గుంజింది. గ్యారముళ్ళు బట్టి ఏమంట రాసింది, ఇస్తున్నా ఇత్తలేని బిడ్డ ఇచ్చి మర్చిపోతున్నానే ఆ యొక్క మర్చిపోతున్నా మర్చిపోతలేనని రాసుకున్నది. ఆ యొక్క అమ్మవారు ఆదిశక్తి అమ్మవారు గోరెడు బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకునే వరకల్లా ఆ యాపకాయంత లింగం తయారైంది ఆ తల్లి సౌడలమ్మ. యాపకాయంత లింగం అయి సౌడలమ్మ ఎప్పుడైతే ఒక శంకరుని యొక్క ఆ యొక్క జ్వల లోపలికి వచ్చిందో ఇక నా భార్య పార్వతి అత్తది, పార్వతి గర్భాన్ని ఈ సంతాన ఫలం ఎత్త అనుకున్నాడు. అప్పుడు జంగం అవతారం మీద లోకాల శంకరుడు ఆ పార్వతి తొవ్వల్ల నిలబడ్డాడు ఆ శంకరుడు. ఇక చూసినవా ఆనాడు అమ్మవారు పార్వతీదేవి ఇక నాకు సంతాన ఫలము దొరుకుతా అడవి లోపల జంగమోహన్ దగ్గర ఫలము తీసుకుంటానా అని ఆ రాగి పూజనాల రమ్మ పార్వతి.
రాగి ముచ్చనారా రమ్మ పార్వతి, దేవి ముచ్చనారా దేవి పార్వతి, ఆలికేని తల్లి ఎలవదమ్మ, ఆలికేని తల్లి ఎలవదమ్మ, సంగమయ్య వేడికి రాని వస్తున్నది రా పార్వతి. ఇక రావయ్య సంగమయ్యా సంగమయ్యో, రాయో సంగమయ్యా సంగమయ్యా, నువ్వు చెప్పిన అట్టుగాను ఓ నాయనా.
నువ్వు చెప్పినట్టు కాదు ఓ నాయనా.
పూలు పుష్పాలు చెదరేవి పత్రిక ముట్టలి గౌతము యొక్క ఏనాడు నువ్వు చెప్పిన మూడు వస్తువులు పట్టుకొని వచ్చిన తండ్రి, నీ అంగానికి అంగ పూజలు, లింగానికి లింగ పూజలు, సభ కోటి పూజలు నేను చేస్తున్న తండ్రి, నాకు సంతాన బలమయ్యా ఓ నాయనా.
సంతాన బలమయ్యా ఓ నాయనా.
తండ్రి నా కోడి కట్టు సంగమయ్యా.
తండ్రి నా కోడి కట్టు సంగమయ్యా.
తే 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 తే
బని బాంచ బాగానే నీకు ఉన్నట్టుంది ఎగిరితాము.
ఓ ఘోరంగా ఉంది
సరే, నీకు సంతాన ఫలం నేను ఎత్తున్నా, అదేంటిది?
ఓడి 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 ఓడి
కొంగు పడితే నీకు నాకు కొంటిరికం అవుతుంది, కొంగు లోపల సంతాన ఫలం వేయవాడు.
దోషిట్లే
దోసిట్టేస్తే నీకు నాకు దోస్తానం అవుతుంది, ఆడ వేయవాడు.
మట్ట మీద వేసుకో.
పట్ట మీద ఎత్తే మాడిపోయి కింద పడిపోతుంది, అది అత్తే అట్లా.
ఇక ఆడే కాయ వెళ్ళేస్తావు.
పట్టుకుంటా వస్తున్నావు పోలా ఏమన్నా నీ బాంచ
నాగపోయిన కాడ షర్ట్ లావట్టే లావడుతుంది.
మరి
ఆడవాడితే ఏడవాడితే ఆడ వేసేది కాదు సంతాన ఫలం అంటే.
మరి ఏదెత్తావు వెయ్యి.
కాకోలే కళ్ళు ముయ్యాలి, పిట్టల నోరు తెరవాలి, రెండు అచ్చపాల దగ్గర పెట్టాలి. అంగిట్ట ఫలం ఎత్తే నావి దగ్గర నడుచుకుంటూ పోతుంది, నోరు తెరువు బిడ్డ. లప్ప తెరిచినట్టు తెప్ప గోండి చెప్ప లెక్క జర తెలియదు
పురుగులు పడతాయి, పురుగులు పడతాయి.
బిడ్డ.
పురుగులు అక్కర్లే మనకు డైరెక్ట్.
సంతాన ఫలం వెయ్యన్నా.
అయ్యి
అరికప్పుడు లోకాల శంకరుడు ఆ యొక్క పార్వతి అంగిట్లో ఫల ఫలమేత్తనా అని చలో హరహర మహాదేవ ఏలక్ మహారాజు, ఏలక్ మహారాజు, రాజక్ మహారాజు, తండ్రి వాడు రోజంగం అయ్యారు, సంతాన ఫలం మూచేతులు పట్టారా ఆనాడు ఒక్క యవకైతే లింగం చేతులు పట్టాడు. పార్వతి అంగిట్ల ఫలమేస్తున్న లోకాల శంకరుడే. ఓ అయ్యా అయ్యల్ల కనుకనేమి నాగపురం గ్రామం లోపల తల్లి పార్వతి సంతాన ఫలమేయంగా చూసిన ఎవరో చూడని ఎవరో విన్నోళ్ళు ఎవరో వినోళ్ళు ఎవరో సప్పట్టు కొట్టాలి. సప్పట్టు సప్పట్టు అంటే ఇప్పుడు కాదు, ఎయ్యంగా కొట్టాలి. అయ్యో తండ్రి వాడు రోజంగా అయ్యారు, సంతాన ఫలము చేతులు పట్టారా, చలో పోయా తల్లి అంగములా ఫలమే ఎత్తున్నాడా, చలో అంగిట్లో ఫలమే ఎత్తున్నాడా, చలో నాభి దాకా నడిచిపోతున్నదా, చలో నాభి దాకా నడిచిపోతున్నదా. సప్పట్లు సప్పట్టు సప్పట్టు అంటే ఎవరన్నా సప్పట్టు కొడుతురా ఇప్పటి లేడీసు కొడుకు. సప్పట్టు సప్పబడిపోయినాయి, ఇటువంటి ఒగ్గు కథలు బీరుల కథలు అగ్గువైపోయినాయి. వెనకటి కాలం లోపల సప్పట్టు కొట్టమంటే దిబిడి దిబిడి కొడుతుర్రా నీ బాంచను. ఇప్పటి ఇప్పటి ఆడళ్ళు సప్పట్టు కొట్టమంటే కొడుతుర్రా. సినిమాలు చూసిన కళ్ళాయే, సీరియళ్ళు చూసిన కండ్లాయే.
కంప్యూటర్ కాలమైంది, కలర్ టీవీ మోపైన ఇంటింటికి ఒక్క టీవీ ఛానల్ ఏనా. ఇక అలా వస్తుంది ఏనందు కొట్టంగానే వస్తుందా? ఏం దీపం రా?
ఏడున్నరకు కార్తీక దీపం.
ఏడున్నరకు మా టీవీలు వస్తా, ఏడున్నరకు మా టీవీలు వస్తుంది కార్తీక దీపం.
ఆ దీపం
ఆర నీకు మా ఈ దీపం కార్తీక దీపము అనగానే బాచన దీపం ఆరది, వీళ్ళను వండుకొని
కార్తీక దీపం మొన్న అయిపోయింది అనుకున్నాం కానీ మళ్ళా వాడది.
అయిపోయింది అనుకున్నాం. మళ్ళా చాలా అయింది. ఆ టీవీ సీరియల్ రాగానే నీ బాంచిన పొయ్యి మీద బియ్యం పెడతారు అత్తరు. ఇలా శనివారం ఆయే, మళ్ళీ రేపు ఆదివారం ఆయనతో రాదు, సోమవారం దాకా మళ్ళీ ఎవరు చూడాలి. ఆయనతో మూడు ముచ్చట్లు మనసున పడతాయి అంటారు. సూర్యుడు బియ్యం మా పొయ్యి మీద పెడతారు. ఇక టీ ముంగట్టే కూర్చుంటారా. ఇక ఇంటి ఆయన అత్తరు ఏం చేస్తున్నాడు, సీరియల్ చూస్తారు. అయ్యా నీ బాంచరు పొయ్యి మీద బియ్యం పెట్టినా అయితే లేదా గడికొక్కసారి అక్కడ చూడులా జర కలుపులా ఆయనకే చెప్తారా. నీ బాంచను. ఇక సినిమా సీన్ సీరియస్ మీద ఉండాలి. సీన్ సీరియస్ మీద ఉండంగా ఆడోళ్ళు సీరియస్ గా సినిమా చూడంగా సీరియల్ చూడంగా అప్పుడు కరెంట్ గిట్లా పోయిందనుకో కొడుకో కొడుకో కరెంటు వాళ్ళకు ఉన్న తిట్లు ఊరి మీద తిరిగే ఊరు కుక్క కూడా ఉండయిరా ఊరి కన్న కొడక. అయినా సప్పట్టు సప్పబడిపోయినాయి. సప్పట్టు కొట్టమంటే ఎవరన్నా కొడుతుర్రా ఇక్కడ? మరి సప్పట్టు ఎవడైతే కొట్టలేదో నిజముల్ల కొట్టినోళ్ళ బాధలు ఇబ్బందులు సరసాదులు కష్టాలు కొట్టనోళ్ళ మీద వాడుతాయి. ఎవరైతే కొట్టలేదో ఇట్లా మంచిగున్న ఏళ్ళకి ఇట్లా అంకర అవుతాయి. పొద్దుగల్లే తాడలకు ఆకి నూకరాదు, సానుపు చల్లరాదు, ఆకిట్ల ముగ్గేయరాదు. అయినా ఆకిట్ల ముగ్గేయకుండా వెళ్తుంది, సానుపు చల్లకుండా వెళ్తుంది, ఆకి నూక్కున్నా వెళ్తుంది. కానీ అసలే వచ్చేది చలికాలం ఆరో నెల దాటితే, వానకాలం పోయి చలికాలం వచ్చే టైంలో సీ జలుబు గిట్ల చేసింది అనుకో సర్ది నీళ్ళు నీళ్ళ సీముడు కారుతుంటే సీస్తా ఉంటే ఏళ్ళు లేకపాయే. ఈ పక్క ఈ ఏళ్ళు ఏళ్ళు లేచేతో ఇట్లాంటిది ఇటే విక్తుంది, ఇట్లాంటి ఇటే విక్తుంది. ఇక నడవ నడవ అప్పుడప్పుడు ఆయనతో జరుపుకునే కింద పడతా చూడు, నాకే అడ్డం పెట్టుకో లట్టుకుని నోట్టేసుకోవాలి.
శివుడి
షీయా అదేమన్నా మంది సీముడా మన సీముడే ఎట్లయితే ఏంది, ఏ రోగానికన్నా కొడుతుంది ఈ బాధ్యత. అట్లా కూడా కొట్టలేదు అనుకో సత్తుపిండి బుక్కి అలవాటు పోరగాళ్ళకు ఉంటుంది. ఇక సత్తుపిండి బుక్కుదామా ఇంటికి తీసుకొచ్చినాక అవలే బుక్తారు పోరగాళ్ళ సందులు పెట్టుకొని. ఆయనతో సత్తుపిండి తీసుకొని నోట పోసుకుందామంటే మూతి అంకర పోయి పాడవుతుంది. అంకరమైన మూతిలో ఈ సత్తుపిండి బుక్తుంటే అఫు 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 అంటే పక్క పొంటలకు పౌడర్ వేసినట్టే అవుతుంది బాధ్యత. అందుకని మళ్ళొక్కసారి చెప్తున్నా, కొట్టినోళ్ళు కొట్టనోళ్ళు మళ్ళొక్కసారి చప్పట్టు కొట్టుర్రి నా తల్లులారా. అవ్వలు భయానికే కొడుతుర్రో భక్తికే కొడుతుర్రో దప్పటి తిప్పటి దానికి కాళ్ళంకరణ వరకల్లా. ఆ పక్క కూర్చున్న వాళ్ళు మంచిగానే కొట్టిర్రు, ఈ పక్క కూర్చున్న వీళ్ళు మంచిగానే కొట్టిర్రు. అల్లదల్ల గడ తెల్లటికల చిట్టి కూర్చుంది, ఆమె మొత్తమే కొట్టలేదు. ఎట్లయితే అట్లా శంకరుడు ఫలం ఇచ్చిండు లోకాల శంకరుడు. ఓ బిడ్డ అడదుడు బిడ్డ అనమాట. అయ్యక్కడ ఏమైంది కదా
అయ్యో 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 లేపు లేపు.
ఎట్లా అని అటు చూడమని ఇటు బట్టల మాయమైండు ఆ శంకరుండో.
సంతాన పరమేశ్వరు శంకరుడు ఏనాడు వెళ్ళిపోతున్నా ఆనాడి కాలం లోపల ఏనాడు బాల పార్వతమ్మ ఆ మూడు వస్తువులు తీసుకొని ఏనాడు నా భర్త దగ్గరికి పోయి ఇంకా మళ్ళా సంతాన ఫలాలు తీసుకుంటాననుకున్నది. ఇక్కడ అడవి లోపల ఒక్క ఫలము తీసుకుని నా భర్త దగ్గరికి పోయి ఎటుకి నూరు మంది అడవిలో సవనూరు మంది కొడుకులు కోరుకుంటున్నానని అడవిలో బాల పార్వతమ్మ. అయ్యో రామ రామ రామన్న రామ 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 రామ. అయ్యో అడవిల్ల పార్వతి రామ రామ చేలో ఎక్కడ పోతా ఉన్నదో పార్వతి చేలో కానంట పడి వీరా తల్లి రామ రామ. అయ్యో తల్లి వస్తా ఉంటే కొడుకు రామ రామ. అడవి లోపల బాల పార్వతమ్మ ఆనాడి కాలం లోపల ఏనాడు ఎండుకొండ తోలు పట్టుకొని ఏనాడు బయలు వెళ్ళిపోతున్నదో. అయ్యో గడియలు గడియలు గడవబట్టే రామ రామ. ఒక గడియాలెల్లా పట్టే రామ రామ. రెండు గడియలు దాటబట్టే రామ రామ. రెండు రెండు నాలుగు గడియలు దాటబట్టే రా తండ్రి. నాలుగు ఐదు గడియలు ఏనాడు గడుస్తున్నాయి కడుపు లోపల ఉన్న పిండము ఐదులో పోసుకుంటున్నదాట ఆనాడి కాలం లోపల. పట్టంతా పసుపు అవుతున్నది, బాలంతా రూపైతున్నది. ఏనాడు పొన్నకాయ సందం పొట్టేరు కడుతున్నది బాలా పార్వతమ్మకు. చేతులు లాగుతున్నాయి, మెడలు బిడ్డల పట్టరా తండ్రి. అయ్యో బాలంతా రూపము తండ్రి రామ రామ. అయ్యో అక్క బాల పార్వతమ్మ రామ రామ. పట్టంత రూపు బాలంత రూపు ఏనాడు పట్టంత రూపు బాలంత రూపు అవుతున్నది పార్వతి. అయ్యో కాలంతా పడివీరా పార్వత ఉండేరా ఏలో ఇక్కడికి దగ్గరా ఎక్కడత్తా ఉన్నాదో ఎక్కడత్తా ఉన్నాదో ఎండుకొండ తోలు పట్టి రాని వస్తున్నది పార్వతి. అయ్యో రామ రామ రామన్న రామ రామ రామ. అయ్యో పర్వతి కాలం పోనాడు రామ రామ. ఎండుకొండ తోలు పట్టుకొని వస్తుంటే ఎవరికైనా వారు పట్టిన నాయనా. ఆ యొక్క బాల పార్వతమ్మ ఏనాడు రాంగ రాంగ ఏనాడు బాల పార్వతమ్మ రాణి గారి
ఆ శంకరుడు అక్కడ ఫలం ఇచ్చినప్పుడే ఇచ్చిండట, మొత్తం మళ్ళీ మర్చిపోయింది శంకరుడు. మారుగొట్టి మారువేషం మీద జంగం అవతారం మీద పార్వతి గర్భాన సరళమ్మని పడమార్చే యొక్క గర్భానికి ఇచ్చిండు. ఇచ్చినప్పుడే మర్చిపోయిండు, మళ్ళొచ్చిండు ఎండికొండ కైలాసం మీద కూర్చున్నాడు. పార్వతత్తుంటే ఆ యొక్క తల్లికి పొన్నకే వర్ణ పొట్ట తయారైపోయింది. ఆ యొక్క భగవంతుడు ఇచ్చిన ఫలము కాబట్టి కళ్యాణం వచ్చిన ఆగదు, కక్కచ్చిన ఆగదు కాబట్టి పార్వతి అన్నం లోపల పిండ రూపం తయారు ఐదు నెలల గర్భంతో పార్వతత్తాంది. ఆ యొక్క శంకరుడు కైలాసం లోపల అటువంటి యొక్క కచేరీ మీద కూర్చున్నాడు. ఒరే తమ్ముడా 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 ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడో, ఏయ్ తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడో, గిల్లు ఎవరుండరు ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడో, తమ్ముడా విష్ణుదేవ తమ్ముడా బ్రహ్మదేవ గిటుబత్తి ఆ యొక్క ఆడవాళ్ళు కచేరీ కాడికత్తురు ఎవరున్నారు? అయ్యో నాతోటి ఎప్పుడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడో. ఎవరా
ఆ.
ఈ పేసేట ఉంది ఎవరు రగిలి మన ఎండికొండ కైలాసం అదా అని ఆడి వాళ్ళు ఎవరు రాలేదు, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేరు కానీ
ఎవరు పాడారు రైలు కిట్టత్తుర్రు
ఏమో ఆడోళ్ళు లెక్కనే కనబడుతుర్రే.
ఆడళ్ళు ఎవరైనా? ఏ అరే ఎవరు రావాళ్ళు?
అరే వదిలే ఉన్నట్టుందిరా.
అరే అన్న మన వాదిననే ఉన్నట్టుంది.
వదినే
అట్టే కొడుతుంది సాయలు.
వదినే పార్వతి గిట్ల పంగిడి వాళ్ళు గిట్ల నడుస్తుంది నడవదు గట్టెందుకు నడుతుందిరా వదినే పార్వతి ఎర్రు
ఏ అన్న వాదిననే వాదిననే
వదినేనా?
నీకు అలవాటులేదా?
అది గిట్ల ఎందుకుందిరా? పార్వతి వేరే ఉండే,
లేదు లేదన్నా, మన వదిన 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 పార్వతమ్మనే పార్వతమ్మనే.
పార్వతమ్మనేనా?
పార్వతేనే.
అరే దీని రూటు చూస్తే వేరే కొడుతుంది కానీ పార్వతి అనబడుతుంది.
దగ్గరకు పోయి చూడు.
జర ఇసంత రావా నువ్వేనా పార్వతి? అవో నీ బాను
ఏమండి?
పారు
ఎలా?
ముంచింది నా కొంప.
అబ్బా. ఎసరు పెట్టింది.
ఏమైందయ్యా?
కింద సన్నము మీద సన్నము నడమ నాగపురము గౌన్లల్లో ఈత చెట్టుకు బుంగ కట్టినట్టు దొడ్డు పాడైంది. నిజముల్ల నిజముల్ల నాకేదో అనుమానం వచ్చింది. భర్తనేమో ఇక్కడున్నాడు, విలగమైంది. ఫలమో పండ్లు తీసుకొస్తానికి ఇన్ని రోజులైతుంది. పార్వతి కింద చూస్తే ఒక రకం ఉన్నావు, మీద చూస్తే ఒక రకం కనబడుతుంది. బాలా పార్వతమ్మ చలో పామరావు పార్వతి పార్వతి ఏయ్ పామరావు పార్వతి పార్వతి దేవిరావు పార్వతి పార్వతి ఎంత పని చేసినాయే పార్వతి అడవి లోపలనే పార్వతి ఓబో పార్వతమ్మ ఇలా నిన్ను చూడబోతుంటే బామ పార్వతీదేవి పొన్నకాయవర్ణమ్మ పార్వతి, ఏయ్ పొట్టేరు పడ్డాది పార్వతి, ఓ పొట్టేరు పడ్డాది పార్వతి, నువ్వు చుక్కలను ఊడినావా పార్వతి, రంకుల గర్భము పార్వతి, తుంకలన్నీ ఊడి రంకుల గర్భం వేసుకున్నావా, గంగెత్తులన్నీ కూడా గర్భం వేసుకున్నావా పాపకార్యముండా. ఇలా ఉడవకుంటే పాలన్నీ ఊడినవా, పక్కల దొంగేసినవా పార్వతమ్మ. నీ మెడలు పొడవైనాయి పార్వతి, మేఘాలు పటిల్లే పార్వతి, నీ చేతులు పొడవైనాయి పార్వతి, పొట్టంతా పసుపాయే పార్వతి, నీ భారత రూపాయే పార్వతి, పొట్టంత పసుపు భారత రూపాయితుంది. ఎలా కనుక బాబా పార్వతి నన్ను పోయి కొన్ని రోజులు అవుతుంది. పాలివాడు ఎవడమ్మా పార్వతి, పాలివాడు ఎవడమ్మా పార్వతి, నువ్వు నాతోడు చెప్పరాదే పార్వతి. దుర్మార్గురాలా, ఈ పొన్నకాయవర్ణం పొట్ట వేసుకొని వచ్చిన పాపకార్యముండా. నేను ముదముతోని మూడు వస్తువులు తీసుకురా పార్వతిని అడవిలకు పొమ్మంటే ఓటు చేసుకురమ్మంటే ఓటు చేసుకొస్తావు. కింద సన్నం మీద సన్నం అటువంటి యొక్క ఐదు నెలల నిండు గర్భం లేక కొడుతుంది. నేను చూస్తా అంటే మెడలు పొడవైతున్నాయి, మొగ అటువంటి యొక్క మీ చేతులు పొడవైతున్నాయి, మెగ్యాలు ఉబ్బటిల్లుతున్నాయి, కనుగుడ్డు కంతల లోపలికి నీకినాయి. అట్టెట్ట పోయినాయి?
ఓ నాద సంగమయ్యా, కిందేడు లోకాలు మీదేడు లోకాలు పరిపాలన చేస్తోడు లోకాల శంకరుడు నువ్వు ఉన్నావు తండ్రి. నీ యొక్క భార్య బాల పార్వతమ్మను నేను తప్పు ఎత్తనాని నీ నోటి కెట్ల తందే నాయనా.
నాదో
ఇప్పుడన్న మాట నువ్వు మల్ల వరకే రాదో సంగమయ్యా. అయ్యో నాదవో సంగమయ్యా ఓ నాయనా, నాదవో సంగమయ్యా ఓ నాయనా, ఏమంటే చెప్పవాలే ఓ నాదా, ఏనోట వరకవాలే సంగమయ్యా,
గాడు గాడుపు లేని చెట్టు ఊగుతా అదే పారువు. ఏ పాపం ఎరకలేదని చెప్తున్నా నేనే ఎరిపప్ప దొరికిన ఈ ఊళ్ళే. ఆ ఎట్లా ఎట్లయింది? ఉట్టిగానే అవుతుంది అది.
నాకు ఓ దోష వెనకలేదే ఓ నాదా, ఇవల్లాడి వీరవంతే ఓ నాదా, కారండపడి వీరనాదా ఓ నాదా, కరండపడి లోపలికి నేను పోయినాడు నాదా.
తుల్లలిల్లు మా తుల్లలిల్లు నేను తాగినందుకయ్యా నాకు నీరు శోభ దిగినాదే ఓనాదో, దానికేమి తప్పు లేదు సంగమయ్యా.
పొత్తుల నీళ్ళు మత్తుల నీళ్ళు తాగితే కడుపు లోపలికి పోయిన తర్వాత నీరు శోభ దిగింది, దానికి తప్పులేదు అంటున్నావు. మరి నీ చేతులు ఎందుకు పొడవైనాయి చెప్పు, మెడలు ఎందుకు పొడవైనాయి చెప్పు.
అయ్యో నాదరావే నాదో నాద సంగమయ్యా, కరండో పడివిలో పూలు పుష్పాల కనినాదా, ఆ చెట్టు పూలు ఈ చెట్టు పూలు పూలు పుష్ప పత్రి ఏనాడిగా నేను తెప్పంగా నా చేతులు పడవైన నాదా నాద దానికి ఏమి తప్పు లేదే అయ్యా.
అయితే పూల పుష్పాలకు పోయిన కాడ ఇట్లా పైకి లేసుకుంటే ఇట్లా తెంపినప్పుడు నిన్ను చూస్తేనేమో మెడలు అటువంటి పొడవైనాయి, చేతులు కూడా తాగినాయి అంటున్నావు. మరి గుడ్లు లోపలికి అయినా ఎందుకు పోయినాయి చెప్పు మరి.
నాదా ప్రాణేశ్వర, కరండ పడి లోపల నాదా ఎర్రటి ఎండల్లో ఏనాడు పూలు ఎక్కడున్నాయి, పుష్పాలు ఎక్కడున్నాయి, శిలదేవి పత్రి ఎక్కడున్నదా అని ఎండల పడి నేను పోవంగ నాద కడుపు కన్నం లేక కంటికి నిద్ర లేక నాదా నా కన్ను లోబడి వేయినాయి గాని నాదా దానికేమి తప్పు లేదయ్యా.
బాగా మాటలు నేర్చిందిరా ఇది. చేసుకున్న మొగడు ఇక్కడ ఉండంగా పరాయి మొగడుతో పాపం చేసిన ఆడిదాని నువ్వు.
శివ శివ, నేను ఏ పాప మెరగలేదు
మరి అది ఎట్లొచ్చింది రంకు గర్భము?
కాదయ్యా, ఇది నీరు శోభ దిగింది.
అత్తెత్తెత్తెత్తే నేను దిగ్గా ఈ పాలపాండు వాళ్ళుగా ఎంత పని చేస్తే పార్వతి?
నిజమే కావచ్చు.
నిజమా?
పార్వతమ్మ మంచిదేనే, పార్వతమ్మ అంత సత్యవంతురాలు లేరు.
నా పెళ్ళాం సంగతి నాకే, నా పెళ్ళాం గురించి నీకేంద్ర నల్లముఖం సాయిగా.
వదిన వదిన సంగతి మాకు తెలియదా? వదిన అంటే తల్లి లెక్క, తల్లి లెక్క.
నువ్వు బుడుముక్కలు వేసుకొని బుడుబుడుకలు వేసి వేసుకొని గడుకో దగ్గర నా దగ్గర రాకు. మంచి మా పాలిపాడుకోలు పక్క పండు ఉండదు, పక్కలకు పోయేంత ఉండదు.
వదిన సత్యవంతురాలేనే.
ఏయ్
లేదన్నా నువ్వు అనుమానపోతావు కానీ మన వదిన సత్యవంతురాలు సావారు తినడానికి తప్పదు కలికి వంకని వదిన వదిన పాపం లేదు, వదిన సత్యవంతురాలేనే.
మరి నీ వంతును నా నీ వంతును నాదిర పాతకం మరి.
వీడే గుడ్ల మీద అడిగాడు. ఈ రంగా
ఏ చీచి మేము అసలు కదా. అబ్బో వదిన అంటే తల్లి, తల్లి లెక్క, తల్లి లెక్క.
మరి కాదు మరి, మరి నీ నీదేమన్నా నష్టం ఉందా అంటున్నా.
లేదు చీ తప్పన్నా.
ఏయ్ దుర్మార్గురాలా, ఎల్ల కనుక నేను కింద పెడితే పంట పంటది, మీద పెడితే మిన్ను కురవే దుర్మార్గురాలా. గురవుతోని మూడు వస్తువులు తెమ్మంటే గర్భంతోని వచ్చినవే దుర్మార్గురాలా. శంకరుని చూసిన అగ్రమైన కోపానికి వచ్చిన పార్వతి, నువ్వు నాకు భార్య కాదు, నీకు భర్తను కాదే. ఇక్కడ గర్భం ఎత్తుకున్న ఆడదానికి నువ్వు ఉన్నా ఒకటే, నా చేతి కింద ప్రాణం పోయినా ఒకటే. మహాదేవాయ మహారాజా, మహాదేవాయ మహారాజా, దండి వాడు రోజంగమయ్యారా, ఆక్రమైన లోకమయ్యారా.
ఎల్లవు ఎల్లవు ఇల్లే ఎల్లవో ఇల్లే ఎల్లవో కరిగే పెద్దలు పాపగారు ఉండవే, రోజుగారు ఉండవే. పరాయి వాడు రాజుల పట్టవు పంచిల దుర్మార్గురాలా. గంగెద్దులాన్ని కూడి గర్భం వేసుకున్నావా? అటువంటి ఒక్క దొడ్డవారిని కూడి దొంగ గర్భం వేసుకున్నావా? ఎడ్డోడో గుడ్డోడో దొంగలో లంగడో వాని పేరు నాకు చెప్పితే ఆడే నీకు భర్త అవుతాడు. వానితో నిన్ను తోలుతా ఏమనుకుంటున్నావు? శంకరుని అంట దాత లేడు, పార్వతంత మాత లేదా ఇన్ని రోజులు అనుకున్నా. ఇలా నా యొక్క ఇజ్జతిలో మొత్తం తిత్తి అని దుర్మార్గురాల. లోకం మీద నేను ఇలా పొద్దుగల్ల తోవట్టుకొని గిట్ల పోతుంటే ఎంతమంది ఏమంటారు, శంకరయ్య భార్యకి ఇట్లా చేసిందట.
అన్న ఏడుస్తున్నావా తిరుగుతున్నావా?
తిరుగుతున్నా నాకు నేను నా పక్క పంట ఊరుకొని నువ్వు తిరుకురాయడు నీ తల పంటలు అడగా. నేను ఏడ్చుకుంటా బాధపడుకుంటా నా బాధతో నేనుంటే వీనికి నేను తిరుగుతున్నట్టు కనబడుతున్నా వీస్తాను.
వదిన సత్యవంతురాలు అంటే కొట్టబడుతుంది ఏమే?
అదే
వీని పిల్ల వత్త అయితే ఏర్పడు.
సత్యవంతురాలు అవురా. ఇది కూడా పక్కన నీ పెళ్ళాం గట్ట చేసుకొని వస్తే నీ కడుపులో కాలేదు నీకు ఏర్పాటు.
ఏ
నా బాధ నా ఈత నాకు ఎరుక.
నా పె నా పెళ్ళాను చేతులు ఇచ్చుకున్నా కదా ఏది నా పెళ్ళాం
ఏ ఎన్ని రోజులు అయితే దుర్మార్గురాలా, బొక్కలు బొక్కలన్నీ మొత్తం ఇట్లా కావాలి ఏమనుకుంటున్నావు?
తిన్నారు నిన్న మన
మంగ మంగళవారం వరకల్లా మాడి పీకాల మొత్తం నువ్వు. అమ్మా
సినిమాలో పోతుంది మీ వదినే, సినిమాలో పోతుంది పిల్ల.
ఓ సినిమాలకు అలవాటు మిట్టపల్లికి. అయ్యర్ర మెట్పల్లి మెట్పల్లి పోతురు, ఏషియన్లో సినిమాలు చూస్తుర్రు.
మెట్పల్లి
ఇటు ఇటు కొడుతుంది పట్ట మీకు దుర్మార్గురాలా. అడోడు అని పేరు చెప్పు. అవరా నానే దీన్ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది నీకు? దిమ్మ దిమ్మ గుద్ద గుద్ద అయితే లేదు కాని పని చేసిన ఆడది ఎట్లా అల్లా నువ్వు వేయబట్టి నువ్వు వేయబట్టి ఉండన్నా ఈ ఊళ్ళకి ఊరు పోసుకొని తావన్నా నేను. ఐదు లీటర్ల మందు తీసుకొచ్చుకొని కడుపులో పోసుకొని తాగుదామని తాగుదామని నాకు మత్తు ఉన్నది.
ఏడగలుపుతావు ఇరవై లీటర్ల మందు.
కానీ తాగినాక పైపులు పెట్టి పాడవుతారట. భయం ఏడ పెడతారో ఎట్లా పెడతారో ఏం చేస్తారో బాగా బాధ అవుతాయి.
ఒకసారి తాగి చూడు ఎట్లుందో ఒకసారి.
సత్యవతి పైపు లేడ పెడితే బాధ.
బాబో నీ పాంచం నేను మొన్న చూసిన మావో నీ పైపులు పెడితే బ్యా బ్యా నువ్వు వేయబట్టి తల పండు అలాగా నడు.
ఓ నాద సంగమయ్య, ఎల్ల ఉరికెచ్చి నన్ను అనుమానం మీద నన్ను మారు మారు దెబ్బలు కొడుతున్నావా నాదా? ఓ నాద, నాకే పాప పెరకలేదంటే నన్ను కొట్టవత్తివే నాదా జంగమయ్యో.
అయ్యో రమ రామ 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 రమ రామ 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 రావేమ సంగమయ్యా రామ రామ. నాకు ఏ పాప వెరకలేదే రామ రామ. నాకు ఏ దోషం వెరకలేదు రామ రామ. నేను పరివన్నీ మూడలేదే రామ.